అక్కడ మాకు ఈ ఇన్సెంటివ్ ఒకటి అందిస్తే మీకు ధన్యవాదాలు sir.
చూద్దాం చూద్దాం అన్ని ఎట్లా చేయాలని అన్ని ఎండ్ టు ఎండ్ ఆలోచించి అంతా మొత్తం ప్రభుత్వం అంతా కంపు చేసేసారు.
Okay sir, thank you sir, thank you.
ఓకేమా, మీకు ఈ జిల్లాలో స్కోప్ ఎంత ఉంది సెరికల్చర్కి?
Sir, scope total twenty one thousand sir. మనకి హిందూపూర్లో
ఎప్పటి నుంచో ట్వంటీ ఉంది, అక్కడికే ఆగిపోయింది. ఏంటి కారణం ఏంటి?
sir, only thing is marketing sir. మనకి మార్కెటింగ్ వచ్చేపాటికి కర్ణాటకకి వెళ్తారు సార్. రామ్నగర్ అయితే market for these people అవుతుంది సార్. ఇక్కడ వీళ్ళంతా కూడా రామ్నగర్కి వెళ్తారు, లేకపోతే శిడ్లఘట్ట వెళ్తారు.
అది ఎదురు కర్ణాటక అండ్ ఆంధ్ర రెండే సెరికల్చర్.
హిందూపూర్లో కూడా ఉంది సార్, హిందూపూర్ మార్కెట్
సెరికల్చర్ మొత్తం ఈ రెండే ఎక్కువ ఉండేది, కంట్రోల్ చేశారు.
cost effective methods ఉంటుంది.
నమస్కారం అమ్మా. ఏమ్మా బాగున్నారా? నమస్కారం అందరికి.
ఏం చేస్తూ ఉంటావు?
పిల్లలతో ఉంటాను అన్నయ్య.
పిల్లలతో వాళ్ళు వాళ్ళు చూసుకుంటా ఉంటావు.
కొడుకు కొడుకులు ఉండారు కదా, అక్కడే ఉంటాను. ఏమన్నా ఇక్కడ నాకు పని అంటే నేను ఇక్కడే ఉంటాను అన్నయ్య.
అదే
ఇప్పుడు గార్మెంట్ ఫ్యాక్టరీ మడకశిరలో ఓపెన్ అవుతుంది.
ఓపెన్ అవుతుంది.
ఇండియన్ డిజైన్స్ వాళ్ళు నెక్స్ట్ మంత్ ఓపెన్ చేస్తాం.
మూడు వేల మందికి
మీరు మీరున్నప్పుడే పర్మిషన్ అంతా ఇచ్చింటారు. ఐదేళ్ళు డబ్బులు డిమాండ్ చేసి ఎమ్మెల్యే ఓపెన్ చేయించలేదు.
ఓపెన్ చేయలేదు. మొన్న మేము పోయి కలిసి ఓపెన్ చేపిస్తాం.
ఏదది?
Indian Indian
Indian design garment factory sir, Indian design.
Garment.
Javed అని మీకు బాగా close. Indian
yeah, ఏ కంపెనీ పేరు ఏది?
Indian Designs Garments Limited.
Down, down, please, ఇప్పుడు important.
పిల్లలు బాగానే పని చేసుకుంటారమ్మా?
చేసుకుంటారు సార్,
ఏమైనా ఆదాయం పర్లేదు వాళ్ళకు?
ఏమి లేదు సార్.
కాదు వాళ్ళకు
వాళ్ళ వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటారు సార్, మాకే ఏమీ లేదు సార్.
బాగానే చేసుకుంటారు నిన్నే. ఓకే అమ్మా.
Sir.
ఓకే, ఇది మీరు ఇచ్చేసిన పర్లేదు. ఓకే చెల్లమ్మ, ఏం చేయాలి ఈ ఇల్లు
అన్నయ్య.
సార్
కలెక్టర్, ఈ ఇల్లుని ఇప్పుడు ఇక్కడుండి అక్కడ వేస్తా ఉంటుంది, పర్లేదు. ఈ ఇల్లు రెనోవేట్ చేసి నీట్ గా ఏం చేయగలుగుతాం, దీన్ని కట్టేసి రూఫ్ వేస్తారా, ఎట్ చేస్తారా, ఏం చేయాలమ్మా? ఇల్లు బాగా చేయాలంటే ఏం చేయాలి? అది నీ ఉద్దేశం ఏంటి? ఇల్లు నీట్గా వేసి ఫ్లోరింగ్ అన్ని వేసి నువ్వు వచ్చినప్పుడు శుభ్రంగా ఉండడానికి, నువ్వు అక్కడక్కడ తిరిగి బాగానే ఉంటుంది. పిల్లల దగ్గర ఇక్కడ వచ్చినప్పుడు నీట్గా పిల్లలు కూడా రావడానికి నీట్గా కట్టేసి ఈ షీట్లన్నీ రోవకుండా, లేకుంటే రూఫ్ వేసి రూఫ్ వేసి ఈ ఫ్లోరింగ్ వేసి అన్ని సెట్ చేసి ఎంత అవుతుంది ఎస్టిమేట్ చేయండి, చేసి కంప్లీట్ చేయండి.
రూఫ్
నేను చేపిస్తాను,
అన్నయ్య సరే
ఓకే తల్లి, మీరు వెళ్ళండి.
ఉమ్, సరే అన్నయ్య, బాగున్నాను.
ఓకే అమ్మా. అదే ఆయన
ఇట్లా ఇట్లా కన్నా ఇట్లా కన్నా ఇట్లా కన్నా
ఓకే ఓకే
చలో ఫాస్ట్ సార్, కొద్దిగా స్పీడ్గా బాబు, నువ్వు అదే గ్యాప్ లో మెయింటైన్ చేస్తుంది. మీకు తొందరగా తొందరగా కొంచెం లాగండి పోతారు.
అన్న, సైడ్ సైడ్ కొంచెం ముందుకు రా ప్లీజ్.
సరే సరే, ఓకే అమ్మా, నమస్తే అమ్మా. అటు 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 మేము
హలో హలో హలో, ఇక్కడ చూడు, ఇంత సెల్లు
అటు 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 ఏ అటు
నాన్న, ఇదో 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 ఇదో.
ఇక్కడ ఉందిలే. నీ ముందర అటు చూడు, ఇప్పుడు అటు చూడు,
నువ్వు ఇటు చూడమ్మా, నువ్వు ఇటుకు రా, నువ్వు ఇటుకు రా.
అర్జుడు మీ అమ్మాయి చూడండి.
రమ్మ నోట్లో ఆ పక్కన అటు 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 చూడు చూడు చూడు, ఏ అటు.
పక్కన నిల్చోండి. స్పీడ్ మూవ్ చేయండి. చలో చలో చలో. రైట్, మీరు కొంచెం ముందు కావాలి, మీ స్పీడ్ కావాలి. చలో అటు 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 అటు. నువ్వు పక్కకు
కార్యక్రమాన్ని ముగించుకొని ప్రజావేదిక ప్రజావేదికకు విచ్చేస్తున్న గౌరవ ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారికి స్వాగతం, సుస్వాగతం.
నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం.
మడకశిర నియోజకవర్గం మడకశిర మండలం గుండ్రముల గ్రామానికి ప్రజావేదిక కార్యక్రమానికి విచ్చేస్తున్న పెద్దలు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి స్వాగతం, సుస్వాగతం.
ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది.
దయచేసి అందరూ కూర్చోవాలి, అందరూ కూర్చోవాలి నా ప్లేస్ కూర్చోవాలి అందరూ అన్న, అందరూ కూర్చోవాలి, అందరూ కూర్చోవాలి ప్లీజ్, అందరూ కూర్చోవాలి, అందరూ కూర్చోవాలన్నా, అన్నా కూర్చోవాలి ప్లీజ్ అని చెప్పనా.
రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి.
ప్రజావేదిక కార్యక్రమానికి విచ్చేస్తున్న పెద్దలు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి స్వాగతం, సుస్వాగతం.
ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది,
ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీ కార్యక్రమానికి మడకశిర మండలం గుండుమల గ్రామానికి విచ్చేసిన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు పెద్దలు శ్రీ నారా చంద్రబాబు నాయుడు సార్ గారికి సభా వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అలాగే బీసీ సంక్షేమ శాఖ మంత్రులు గౌరవనీయులు శ్రీమతి సవితమ్మక్క గారిని కూడా సభా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. అలాగే వైద్య ఆరోగ్య శాఖ మంత్రులు గౌరవనీయులు శ్రీ సత్యకుమార్ యాదవ్ సార్ గారిని కూడా సభా వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అలాగే హిందూపురం పార్లమెంటు సభ్యులు గౌరవనీయులు పెద్దలు బీకే పార్థసారథి అన్నగారిని కూడా సభా వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అలాగే స్థానిక స్థానిక శాసనసభ్యులు ఎంఎస్ రాజన్న గారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. అలాగే మాజీ శాసన మండలి సభ్యులు గుండుమల తిప్పేస్వామి గారిని కూడా సభా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. స్థానిక సర్పంచ్ కరియన్న గారిని కూడా సభా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. అలాగే ఇప్పుడు ఈ సభకు అధ్యక్షత వహించి ఈ సభా కార్యక్రమాన్ని ముందుకు నడపాల్సిందిగా స్థానిక శాసనసభ్యులు శ్రీ ఎంఎస్ రాజు అన్న గారిని కోరుచున్నాం.
ఆంధ్రప్రదేశ్ తెలుగు రాష్ట్రాల అభిమాన నాయకుడు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ, భారతదేశంలోనే మొట్టమొదటి ముఖ్యమంత్రి పెన్షన్ ఇవ్వడానికి లబ్ధిదారుల ఇళ్లకి వచ్చినటువంటి మొట్టమొదటి ముఖ్యమంత్రి భారతదేశంలోనే చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, సంక్షేమానికి అభివృద్ధికి మారు పేరు తెలుగు రాష్ట్రాల్లో అభివృద్ధి గురించి భావితరాలు మాట్లాడుకోవాల్సి వస్తే చంద్రబాబు గారికి ముందు, చంద్రబాబు గారి తర్వాత అని మాట్లాడుకునే విధంగా తెలుగు రాష్ట్రాల్లో ముద్ర వేసుకున్నటువంటి అభిమాన నాయకుడు.